టీజర్ మాత్రం బాగుందన్న, హై లెవెల్లో ఉంది. ఎట్లయితే ఎక్స్పెక్ట్ చేసినామో అట్లా ఎక్స్పెక్ట్ చేసినాం. కానీ కొద్దిగా అంటే మా ఎన్టీఆర్ అనే డామినేషన్ ఉంది, ఉంటుంది కూడా, ఉండకపోతే మేము చూడం. ఆ బాలీవుడ్లో బాలీవుడ్ వాళ్ళైనా సర్దు పె సర్దుకుంటారులే, ఆ హృతిక్ రోషన్ ఆ సర్దుకుంటారులే, కానీ ఎన్టీ మన ఎన్టీఆర్ అక్కడ చిన్న చిన్న హీరోలు అంటే మేము వదిలేస్తాం, కానీ అక్కడ ఉన్నది ఎన్టీఆర్ కాబట్టి కొద్దిగా తగ్గినా కూడా ఒప్పుకోం.
మరి హృతిక్
అంటే త్రిబుల్ త్రిబుల్ ఆర్లో
మరి చాలా మంది హృతిక్ రోషన్ కన్నా స్క్రీన్ ప్రెజెన్స్ తక్కువ ఇచ్చారు అంటున్నారు జూనియర్ ఎన్టీఆర్ కి జూనియర్ ఎన్టీఆర్ కి.
ఎవరికి ఎవరికి జూనియర్ ఎన్టీఆర్కి ఎక్కడ స్క్రీన్ స్పేస్ తక్కువ లేదు, వాయిస్ ఓవర్ అయింది. ఒక రెండు మూడు సీన్లలో బాడీ చూపించిండు. ఈ హృతిక్ రోషన్ బాడీ మనం ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో చూస్తున్నాం, కొత్తగా ఏం లేదు. కానీ ఇక్కడ కొత్తది ఎవరంటే బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన ఎన్టీఆర్ అని చెప్పొచ్చు. ఆల్రెడీ త్రిబుల్ ఆర్తో ఎంట్రీ ఇచ్చింది, కానీ ఇంకా లోపలికి వెళ్ళిపోతాడు, చొచ్చుకొని పోతాడు. రేపు పొద్దున బా నార్త్లో బీహారు, పంజాబు, గుజరాత్ వెళ్ళినా నీ ఫ్యాన్ ఎవర్రా అంటే సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ చెప్పరు, ఎన్టీఆర్ అనే చెప్తారు.
అన్న ఇప్పుడు ఇది కంప్లీట్ గా అటు బాలీవుడ్ సైడ్ నుంచి రిలీజ్ అవుతుంది కదా, మరి మరి ఆ తెలుగులో ఎక్కువ అయ్యే వైరల్ అయ్యే ఛాన్స్
అట్లుంటుంది. అవును
ఆడే ఛాన్సెస్ ఉన్నాయి?
ఉందా? అటు అటు
ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారా తెలుగు?
అన్న, ఎన్టీఆర్ ఎవరన్నా? ఎన్టీఆర్ తెలుగు బిడ్డ, తెలుగు తేజం ఆయన. ఆ తెలుగు పుట్టించిందే ఎన్టీఆర్, వాళ్ళ తాత ఎన్టీఆర్. ఆయనే అంత రేంజ్ ఉన్న ఆయన తెలుగులో ఆడమని, ఆయన చిన్న హీరోనా ఆయన ఏమన్నా?
మరి తాతకు దగ్గ మనవడని ఆయన పేరు నిలబెడుతున్నాడు అనుకోవచ్చా జూనియర్ ఎన్టీఆర్ గారు?
తెలుగు తెలుగు అంటే ఎన్టీఆర్, ఎన్టీఆర్ అంటే తెలుగు. నిలబెడతాడు అన్న, నిలబెడు ఖచ్చితంగా నిలబెడతాడు. కానీ కొన్ని అంటే డైరెక్టరు హిందీ ఆయన కాబట్టి కొద్దిగా హృతిక్ రోషన్ బాడీ చూపించి కొద్దిగా అట్లా సైడ్ చేద్దామని అనుకుంటారేమో, కానీ మేమైతే ఒప్పుకోం. ఎన్టీఆర్ హై రేంజ్ ఉండాలా, ఏదైనా హై రేంజ్ ఉండాలా. అంటే నాకు కొన్ని సీన్స్లో వీళ్ళిద్దరు కొట్టుకున్నట్టు అనిపించింది. ఆ కొట్టుకునే సీన్స్ కానీ ఈక్వల్గా
ఓకే ఓకే
వాళ్ళిద్దరు ఫైట్ చేసుకునే సీన్స్, ఎన్టీఆర్ హృతిక్ రోషన్ ఫైట్ చేసే సీన్స్లో కూడా మనకి హృతిక్ రోషన్ ఎక్కువ దెబ్బలు కొడితే మేము ఊరుకోము, ఎందుకంటే మా ఎన్టీఆర్ని కొట్టొద్దు, ఎవరు అసలు తగలొద్దు, దెబ్బ తగలొద్దు.
సరే, ఈరోజు బర్త్డే కదా, ఏం చెప్తావు బర్త్డే సందర్భంగా?
అది అన్న ఎన్టీఆర్ అన్న హ్యాపీ బర్త్డే టు you అన్న. అన్న నేను చెప్తానుగా, నాకు చాలా హీరోల్లో ఆ రెస్పెక్ట్ కానీ ఫ్యాన్స్ని ఆదరించే హీరో ఎవరైనా ఉన్నారంటే ఎన్టీఆర్ అన్న. ఎందుకంటే ఒకటికి పదిసార్లు వాళ్ళ ఫ్యాన్స్ గురించి ఆలోచిస్తాడు. అలా ఆయన డైలాగ్ డెలివరీ కానీ, అంటే అందరు హీరోలు ఉన్నా, ఎంతమంది హీరోలు ఉన్నా ఆయన డైలాగ్ డెలివరీ మాత్రం ఎవరికి రాదు, అట్లా మాట్లాడతాడు ఆయన.
బ్రో, మరి ఈ సినిమా బాహుబలి, పుష్ప రికార్డ్స్ బ్రేక్ చేసే ఛాన్స్ ఏమైనా ఉందంటారా?
బాహుబలి, పుష్ప రికార్డులు బ్రేక్ చేయొచ్చు బ్రో, బ్రేక్ చేయొచ్చు. ఎందుకంటే ఇద్దరు పెద్ద హీరోలు, హృతిక్ రోషన్ హృతిక్ రోషన్ ఉన్నాడు, ఎన్టీఆర్ కూడా ఉన్నాడు కాబట్టి బ్రేక్ చేయొచ్చు.
సో మరి ఆ, హృతిక్ రోషన్ గారికి ఎక్కువ పర్సనాలిటీ చూపించి తారక్ గారిని మాత్రం కొంచెం చిన్నగా చూపించారు. సో మరి అంత పర్సనాలిటీ లేదు కదా.
అంటే టీజర్లో చూపించలేదేమో కానీ ఎన్టీఆర్కి ఎప్పుడో సిక్స్ ప్యాక్స్ ఉంది, ఈసారి ఆయన కూడా సిక్స్ ప్యాక్స్ చూపించబోతున్నాడు అనుకుంటాను.
ఓకే.
ఎందుకంటే త్రిబుల్ ఆర్లో చూపించలేదు అన్న బాడీ, త్రిబుల్ ఆర్లోనే చూపించిండు. హృతిక్ రోషన్ ప్రతిసారి చూపిస్తాడు లైట్ అది.